Hi friends, welcome to our channel George connecting vlogs. ఇక్కడ సేనా ఉన్నాడు, మనకు తెలియని కొత్త కొత్త విషయాలు చెప్తాడు.
బయటికి కూర్చున్నాడు.
మన రాష్ట్రం పేరు ఏం పేరా?
ఉత్తరప్రదేశ్.
రాష్ట్రం పేరురా? మన రాష్ట్రం పేరు, మన రాష్ట్రం పేరు.
అదే ఇప్పుడు చెప్పలే నేను.
అదే ఏం పేరు రాష్ట్రం పేరు? మన రాష్ట్రం పేరు ఏం పేరా?
మహారాష్ట్రం.
మన దేశం పేరా?
ఉత్తరప్రదేశ్.
మన ముఖ్యమంత్రి పేరా?
ప్రధానమంత్రి.
మన ముఖ్యమంత్రి ప్రధానమంత్రి. సరేలే కానీ దిక్కులేనా? దిక్కులు.
ఏం దిక్కులే?
దిక్కులు.
దిక్కులా? 7 దిక్కులు.
చెప్పా, పేరు చెప్పా.
7 దిక్కులే, 4 దిక్కులు.
చెప్పా.
తూర్పు, పరమడ, ఉత్తరం, దక్షిణం. యా.
సరేలే, అదిలే కానీ పంచిభూతాలంటే ఏంది?
అది కట్టి ఉంది. పంచిపోతారు ఫస్ట్ చెప్పినాం కదా జాగ్రత్త.
ఆహా, ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా అప్డేట్ అయింది కదా
మళ్ళా ఎందుకమ్మా పేన పోయినాక.
పంచభూతాలు. భూతాలు భూతాలు.
పచ్చిభూతాలు అంటే 9 భూతాలు.
చెప్పు. ఉండు ఉండు, భూతాల పేరు చెప్తున్నాడు.
భూతాల పేరు నాకు చచ్చిపోతే 9 చచ్చిపోతే తెలుస్తాయి భూతాలు ఏందో మనం లాక్కొమ్మేది.
9 అన్నావు కదరా. పంచభూతాలు రా.
పంచిభూతాలే జాడు
అది తెలుసు, చెప్పు.
సన్యాసుళ్ళు.
పంచభూతాల పేర్లు ఏం పేరా? వాయుగుండం అంటే ఏంది?
వాయుగుండం అంటే సుడిగుండం.
అది కరెక్టే.
తెల నిమిషాలే మాట్లాడు, మమ్మల్ని టెన్షన్ పెట్టుకో.
సరేలే. ఇప్పుడు ఆకాశంలో మేఘాలు ఉన్నాయి కదా, మేఘాలు ఏముంటాయా?
మేఘాలు ఉన్నాయి కదా, అవి ఆడ పేన మేఘాలు ఏమంటావు, మబ్బు ఉంటుంది.
మబ్బులా?
మబ్బులో బీడు ఉంటుంది. బీడు
బీడు ఉంటుంది. సరే, గాలి కనపడుతుంది నీకా?
కనిపించదు.
నీకు కనపడుతుంది అని చెప్పినావా?
నేను ఎప్పుడు కనపడలేదు చెప్పలేదు.
ఓ 90 వేస్తే కనపడుతుంది.
90 వేసినా కూడా కనపడదు, అది తోలితేనే కనిపిస్తుంది
ఎట్లా, ఏ కలర్లో ఉంటుంది?
కదరా. వాడు చెప్పినట్టుగా అదేం సినిమాల జాతీయ జెండా కోసం పోతాడు. ఆ జాతీయ కోసం పోయినప్పుడు జాతీయ జెండా తీసుకొచ్చుకోవాలి. జాతీయ జెండాలో ఇంకేం కలర్ లేవా అంటాడు.
<laughs> అట్లా.
ఈ కలర్ ఇస్తే జాతీయ జెండా మామూలుగా ఇచ్చేది కలరు, మన జాతీయ జెండా ఏం కలర్ లేవు ఇంకా అంటాడు.
అట్ట అట్ట.
అది కామెడీ.
<laughs> సరేలే. సరే, జాతీయ జెండా అంటే ఏంది మచ్చా?
జాతీయ జెండా అంటే మన గాంధీ ఇది
ఎన్ని కలర్లు ఉంటాయి జాతీయ జెండాలు చెప్పా?
3 కలర్లు, పచ్చ, తెలుపు, పైన ఆకుపచ్చ,
ఫస్ట్ పైన ఏది ఉంటుంది? ఆకుపచ్చ. కింద
కింద
దాని కింద కలరు
దాని కింద ఏముంది, మధ్యలో మాత్రం తెల్లగా ఉంటుంది.
అంతే.